Sir, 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 నాకు లీవ్ కావాలి సార్. లీవ్ కావాలి సార్.
ఎందుకు?
ఓటేయడానికి వెళ్ళాలి.
Vote.
Yes sir.
Vote is very important, okay? As a citizen of India, cast your vote. So leave approved for you.
Okay sir, thank you.
Sir, నాకు కూడా లీవ్ కావాలి sir, one day.
Leave. మన నటేష్ లీవ్ అడిగాడు, ఇద్దరు వెళ్తే కదా, కష్టం కదా.
సేమ్ రీజన్ సార్, ఓటేసి రావాలి నేను కూడా.
ఓట్. నువ్వు ఎక్కడ దగ్గర ఆంధ్రాలో ఓటా? ఓకే, ఓట్ అనేది ఇంపార్టెంట్ కాబట్టి I approve. Okay, backup Ramakrishna చూసుకోమని చెప్పండి. ఎస్కలేషన్ వస్తే రామ ఈ రెస్పాన్సిబుల్.
Okay sir.
Right.
అన్న, నాకు డౌట్, నీది ఆంధ్ర కాదు, తెలంగాణ కాదు, కర్ణాటకలో ఓట్లు అయిపోయినాయి, నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు?
చూసారా సార్ డబుల్ యాక్షన్?
ఎలక్షన్లు అయిపోయి లీవ్ కోసమా? Cancel your leave, cancel.
ఓహో, కామెడీ చేస్తున్నావా?
నువ్వేమన్నా లీవ్ కోసం అబద్ధాలు. No leave, leave cancel.
Sir, one leave sir.
నువ్వేంది సంబరాలు చేసుకుంటున్నా?
ఏమిటండి మీరు మాట్లాడేది?
సాటర్డే ఈ లీవ్ కాంపెన్సేట్ చేయి అక్కడ సాటర్డే షిఫ్ట్.
సార్, సార్.
ఓకే, అంతే, డన్.
సార్.